శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తను ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి. రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి ప్రస్తుతం సప్తమలో రాహుగ్రహ సంచారం, రాశి అందు కేతుగ్రహ సంచారం. సో ఇది ఒక వైపు ఆశ వైపు ప్రయాణిస్తుంటే ఉండండి, కట్ అయింది, కట్ చేద్దాం.
కన్యారాశి వారికి రాశి యందు కేతువు, సప్తమందు రాహు సంచారంతో ఒక గందరగోళ స్థితి ఏర్పడినట్టు కనబడుతుంటుంది. ఒకవైపు ఆశ, మరోవైపు నిరాశ. ఒక భాగం ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది, ఒక భాగం వెనక్కి లాగుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక సందిగ్ధ పరిస్థితుల్లో రాహు కేతువులు ఉంటారు. అంటే మనకి కన్యారాశి మీద వీళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సప్తమంలో రాహుగ్రహ ప్రభావం వల్ల మీ యొక్క పార్ట్నర్స్ లేదా మీ జీవిత భాగస్వామి మీ మీద ఆధిపత్యం వహించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ విషయంలోనూ కూడా మీకు ఏమీ తెలియదని, వాళ్ళు మాత్రమే చాలా తెలివైన వాళ్ళమని మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. కొన్ని నిర్ణయాలు మీకు తెలియకుండానే వాళ్ళు అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరితో అన్నా కలిసి ఏదైనా వ్యవహారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండవలసి ఉంటుంది. అంటే ఏదైనా కొంత మోసం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయం ఎలా ఉంటుందంటే మిమ్మల్ని చాలా బాగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఏదైనా లాభం వచ్చిందనుకోండి వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఏదైనా నష్టం వచ్చినప్పుడు మిమ్మల్ని భరించమంటూ ఉంటారు. దానికి కూడా మీరు అంగీకరిస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే కేతు రాశిలో ఉన్నప్పుడు పర్వాలేదు, పోనీలేదు, మనవాడే కదా అనుకుంటూ ఉంటారు. ఈ జాలి దయ గుణమే చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే ఒక మొగమాటం, మంచితనం కూడా మీ నష్టపోవడానికి కారణం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రాశి అందు ఉన్నటువంటి కేతు మిమ్మల్ని అన్ని విషయాల్లో రాజీ వైపు వెళ్ళేలా చేస్తూ ఉంటుంది. అయితే రాహు సప్తంలో ఉండి లాభాన్ని వీక్షిస్తుంటాడు. లాభాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే రాహు మీకు ఎప్పుడైతే 11లో వీక్షించాడో మీకు పరిచయం లేని వ్యక్తులు, గతంలో ఎప్పుడూ పరిచయం లేని వారు మీకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది బాబు, మీరు కొద్దిగా చూసుకోండి, లేదంటే మొత్తం మీరు నష్టపోయే అవకాశం ఉంది, చివరికి ఇబ్బంది పడే అవకాశం ఉన్నది అని చెప్పే ప్రయత్నం చేస్తారు. లేదు మీకు వైవాహిక జీవితంలో ఇది కొద్దిపాటి సమస్యలు భార్యాభర్తల మధ్య ఉంటే అవి మరింత పెద్దవిగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు శ్రేయోభిలాషులుగా ఉంటూనే, అయితే దాన్ని ఒక విధంగా మీరు తీసుకుంటూనే దాంట్లో కేవలం మంచిని మాత్రమే గ్రహిస్తే బాగుంటుంది తప్ప ఈ సమయంలో మీరు ఇతరులు చెప్పిన మాటలు విని దాన్ని ఎక్కువ సీరియస్గా తీసుకోవడం వలన అది శాశ్వతంగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా సున్నితంగా వ్యవహరించడం మంచిది. ఎప్పుడైనా రాహు చిన్న సమస్యగా మొదలై అది పెద్దది బాగా విపరీతమైన బ్లాస్టింగ్ సృష్టిస్తుంటుంది. కానీ ఇమీడియట్గా నెమ్మదిగా దాన్ని నీరు పోస్తే చల్లారిపోయినట్టు ఆటోమేటిక్గా చల్లారిపోతుంటుంది. గతంలో ఉన్నటువంటి పెద్ద ప్రళయాన్ని కూడా అది ఆగిపోయి సావకాశంగా మళ్ళీ మామూలు స్థితికి రావడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఏమాత్రం టెన్షన్ పడకుండా, తొందరపడకుండా జాగ్రత్తగా నిదానంగా ఆలోచిస్తే ఏ విధమైనటువంటి సమస్య అయినా, అంటే వ్యాపారపరమైనది అవ్వచ్చు, ఉద్యోగపరమైనది అవ్వచ్చు, వైవాహిక జీవితానికి సంబంధించింది అవచ్చు. అంటే కేతువు ఈ సమయంలో మిమ్మల్ని చాలా ఓర్పుని, చాలా సహనాన్ని ఇస్తాడు రాశి అందు ఉండడం వల్ల. ప్రతిదీ కూడా 1-2 సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి తప్ప ఏమాత్రం తొందరపడకుండా మంచిది. ఈ టైంలో ఎక్కువగా దైవ చింతన మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టడం, అలాగే మీకు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక గురువు లభిస్తాడు. ఆ గురువు ప్రేరణతో, అతని యొక్క మంచి ప్రబోధాలతో, ఉపన్యాసాలతో మీరు జీవన విధానాన్ని, లైఫ్ స్టైల్ని మార్చుకుంటే ఏదైనా కొన్ని వదులుకున్నప్పుడు కూడా ఉన్నవాటితో సంతృప్తి పడడం అనేది మంచిదనే నిర్ణయానికి రావడం వల్ల అక్కడి నుంచి మీ యొక్క జీవన విధానం హ్యాపీగా సాగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ సమయంలో మీరు ఎక్కువగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కలుసుకుంటారు, ఆధ్యాత్మిక కేంద్రాలని దర్శిస్తూ ఉంటారు, చాలా కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు.
ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం, ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వరల్డ్లో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.